కరీంనగర్ లోయర్ మానేరు డ్యాం అందాలు పర్యాటకులను కనువిందు చేస్తున్నాయి. ఇటీవల కురిసిన భారీ వర్షాలతో వరదలకు లోయర్ మానేరు డ్యాం నిండుకుండలా మారింది. దీంతో నీటిపారుదల శాఖ అధికారులు 10 గేట్లను ఎత్తి నీటిని దిగువకు వదిలారు. నీటి సోయగాలను వీక్షించేందుకు నగరంలోని పర్యాటకులు పెద్ద ఎత్తున డ్యాంకు తరలివస్తున్నారు. నురుగులతో వస్తున్న నీటి అందాలను తిలకిస్తూ బోటింగ్ చేసేందుకు మక్కువ చూపిస్తున్నారు. పర్యాటకుల రద్దీ దృష్ట్యా అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. పర్యాటకులకు తగు జాగ్రత్తలు చెబుతూ లైఫ్ జాకెట్లను అందిస్తున్నారు. పర్యాటకులు మానేరు అందాలను వీక్షిస్తూ ఉల్లాసంగా గడుపుతున్నారు.
ఇక డ్యామ్ గేట్లు ఎత్తిర్రు అంటే చూడడానికని వచ్చినాం. చాలా బాగుంది. ఇక్కడ నుంచి మనం ఎక్కడికో దూర ప్రాంతాలకు వెళ్ళి చూడాలంటే చాలా టైము ఖర్చుతో కూడుకున్న పని. ఇక్కడ మనకు దగ్గరుండి అందుబాటులో చూడడం అనేది, డ్యామ్ గేట్లు ఎత్తి వాటర్ అనేది చూడడం చాలా ఆనందంగా ఉంది. బోటింగ్ పెద్ద దాంట్లో వెళ్ళాము. పాప ఉంది కాబట్టి చిన్న బోటింగ్ వెళ్ళలేకపోయినాం. కానీ బోటింగ్ కూడా చాలా బాగుంది. వాటర్లో వెళ్ళడం చాలా ఆనందంగా ఉంది.
వర్షాలకు నిండుకుండలా మారింది. దీంతో 10 గేట్లు ఎత్తి వాటర్ను దిగువకు వదులుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న నగర ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. మరియు ఈ రోజు ఆదివారం కావడం వల్ల బోటింగ్ కూడా ఎక్కువగా వస్తున్నారు. వాళ్ళ ఫుల్ సేఫ్టీ కోసం లైఫ్ జాకెట్స్ అరేంజ్ చేసినాం. గతంలో కంటే ఇప్పుడు నీళ్లు ఎక్కువగా నిండడం వల్ల, గేట్లు తీయడం వల్ల టూరిస్టులు ఎక్కువ సంఖ్యలో వస్తున్నారు.